Hi, ఇప్పుడు మాస్ జాతర సినిమా ప్రమోషన్స్ మొదలవుతున్నాయి. మనతోటి హీరో గారు, ప్రొడ్యూసర్ గారు ఇద్దరు ఉన్నారు. ఇది యాంకర్గా చేయడం కొంచెం కష్టంగానే ఉంది, అందుకే అన్న మనం జస్ట్ జనరల్గా రెగ్యులర్గా అన్న మీకుంటుంది అన్న ఆడుకోవడంలో ఫేమస్ కాబట్టి, సో మీరు మీడియాతో ఆడుకోవడంలో ఫేమస్ కాబట్టి ఇద్దరిని కలిపి కొన్ని క్వశ్చన్లు అడగాలని ఉందన్న.
కానీ మాకైతే ఇంట్రెస్టింగ్గానే ఉంది కాబట్టి
ఇట్లా మీడియాతో ఆడుకుంటాం ఫేమస్ ఫేమస్ అని చెప్తేనే మొన్న ఒక ఆగస్ట్లో ఒక ఒక వీకెండ్ నన్ను ఆడుకున్నారు మీడియాలో.
అవునన్న, దీంట్లో
అది ఉండాలి కదా డెఫినెట్గా, అది ఉండకపోతే ఎలాగా?
అలాగే సార్,
మీకు ఇది బాగా ఫన్గా
అది ఉండాలి. అప్పుడు
అంటే కాదు,
అనిపించట్లేదు
కాదు, అలా ఉండ అలా ఉంటేనే ఫాలోయింగ్, వ్యూవర్స్ వ్యూవర్షిప్ వ్యూవర్షిప్ పెరుగుద్ది,
పెరుగుతుంది.
అంటే అలాగే
ఫ్యాన్స్ పెరుగుతారు, అది ఉండాలి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కరెక్ట్.
మరి ఏ స్థాయికి ఆడుకున్నారంటే నేను ఇంకా అసలు ఆస్తులు అమ్ముకుని దుబాయ్ వెళ్ళిపోయానని అసలు నాకు అర్థం కాలేదు.
అవునన్న,
ఆస్తులు అమ్ముకునే అంత బ్యాడ్ పొజిషన్లో ఉంటే దుబాయ్ ఎలా వెళ్తారో నాకు లాజిక్ అర్థం కాలే. దుబాయ్ ఏదో పెద్ద ఏదో పల్లెటూరు లాగా అక్కడికి వెళ్తే రిచ్
అదేనా రిచ్గా బాధపడుతున్నారని
వాళ్ళ రియాక్షన్ లాజిక్ అసలు ఉంటుందా?
అదే కదన్న కరెక్ట్.
సింపుల్.
బాగా నువ్వు అన్నట్టు రిచ్ బాధపడతారు కూడా రిచ్ కంట్రీగా.
బాధపడ్డానికి కూడా రిచ్గా వెళ్ళారు వంశీ గారు. అన్న ఇది మైక్ పట్టుకొని మీరు మళ్ళీ సినిమా అడగరు, సినిమా చూడమని అడగను, అందుకని మైక్ లేకుండా ఇప్పుడు అడిగేద్దాం అలా ఏమన్నా. సో ఫస్ట్
అదే ఆ రోజు కొంచెం ఎక్సైట్ అయ్యాను నేను, బాగా ఎక్సైట్ అయ్యాను నేను.
బాగా ఎక్సైట్ అది, కొంచెం బాగా ఎక్సైట్ అది.
అది సరే ఇక ఇప్పుడు
అరుపులు కేకలే. అది ఎలా ఉందంటే రిక్వెస్ట్లో లేదు, వార్నింగ్లో ఉంది ఆ రోజు.
వార్నింగ్లో ఉంది. కరెక్ట్. వంశీ అన్నది ఎప్పుడు వార్నింగ్ కావాలి ఉంటుంది కదా.
అవునే తప్పులు చేయకుండా ఉంటామా మనుషులు? ఇది నేనే
కొడకల్లారా రాకపోతే చెప్తా మీ పని.
తప్పులు చేయకుండా ఉండం కదా, తప్పు జరిగింది ఏం చేస్తాం చెప్పు. ఇప్పుడు ఇప్పుడు నేనైనా ఎన్టీఆర్ గారు అయినా ఇప్పుడు ఒక ఆదిత్య చోప్రా అని ఒక పెద్ద మనిషిని యశ్రాజ్ నమ్మాము.
కరెక్ట్.
ఇప్పుడు అందరు తప్పులు చేస్తారు కదా, వాళ్ళ సైడ్ తప్పు జరిగింది, మనం మనం దొరికాము అంతే,
అంతే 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 అంతే.
మనం కానీ
ఏం చేస్తాం దానికి. ఇప్పుడు మీ ఇప్పుడు మేము తీసిన సినిమా కాదు కదా, మేము ఎలా కానీ వాళ్ళని నమ్మాము.
అవునన్నా,
పెద్ద మనిషి ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రొడ్యూసర్, ఆయన నమ్మాము, మిస్ఫైర్ అయింది, ఏం చేస్తాం దానికి, వేసుకున్నారు పడ్డాం అంతే.
కానీ అన్న మీరు దొరకాలని చాలా మంది ట్రై చేసినట్టున్నారు, వాళ్ళ ఖుషి ఇచ్చి లాస్ట్కి మళ్ళీ లోకాతోటి సెట్ చేశారు.
పోన్లే పోన్లే మన సినిమా మనం తీసిన సినిమా కాకుండా బయట సినిమాతో దొరికాం, హ్యాపీ. ఇంకా
హ్యాపీ అని ఫస్ట్ ఫస్ట్ మాస్ మహారాజ్ అనే టైటిల్ ఇచ్చిన తర్వాత మాస్ అనే టైటిల్ పెట్టుకుంటూ మాస్ జాతర వస్తుంది. టైటిల్ ఐడియా ఎవరిది?
బేసిక్ నేనే చెప్పాను.
అవునా, నేను అదే ఎక్స్పెక్ట్ చేశాను.
ఎందుకో అంటే అప్పుడు మరీ పండగ అనుకున్నాం, బాగుంటుంది అనుకున్నాం, కొన్ని కారణాల వల్ల అది తెలిసిందే.
అవునండి, సంక్రాంతి. కరెక్ట్.
అది
సంక్రాంతి అంటే గుర్తొచ్చింది, మాస్ సినిమాలన్నీ సంక్రాంతికి వచ్చినాయి అనుకోండి, సినిమా బ్లాక్ బస్టర్ సూపర్ కేక్ అది ఇద్దరా కావాల్సింది మాకు తెలుగు సినిమాకి అని చెప్పి హడావిడి చేస్తాం. దసరా వరకు ఓకే, మిగతా ఏ టైంలో వచ్చినా కానీ ఇదో సినిమానా కొత్తదనం లేదు. సో దాంట్లోకి వెళ్ళిపోయి ఈ ఆర్టిస్టిక్ మెంటాలిటీలోకి వెళ్తున్నారు.
ఆర్టిస్టిక్ కాదు, క్రియేటివిటీ. ఇప్పుడు ఎవరికి అయినా ఇప్పుడు చేతిలో ఫోన్ ఉండి ట్విట్టర్ హ్యాండిల్ ఉన్నా, ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఉన్నా క్రియేటివిటీ తన్నుకుంటూ వస్తుంది. అది చూపించడానికి, ప్రొజెక్ట్స్ చేయడానికి ట్వీట్గా ఫామ్ చేయొచ్చు, రీల్స్గా ఫామ్ చేయొచ్చు. ఆ క్రియేటివిటీలో ఏంటంటే ఏదన్నా ఒక క్రియేటివ్, I mean టెక్నికల్గా స్ట్రాంగ్ ఉన్న సినిమా రిలీజ్ అయింది అనుకో, అబ్బా ఎంత బాగా తీశారు, ఇది తీశారు, అది తీశారు అని పొగిడితే ఓహో వీళ్ళందరికీ సినిమాటిక్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉందన్నమాట, అందుకని పొగుడుతుంది, I mean అందుకని ఇంత బాగా చెప్తున్నారు అని అనుకుంటారు. అదే ఒక కమర్షియల్ మాస్ సినిమా వచ్చింది అనుకో, జనానికి అది కావాలి. కానీ ఏంటంటే ఏముంది కొత్తగా ఏముంది అంటే అదొక ఫ్యాషన్.
అదే
అంటే ఓహో వీళ్ళకి సినిమా గురించి బాగా తెలుసు అనుకుంటా, అందుకని రెగ్యులర్ సినిమాని పొగడలేకపోతున్నారు వీళ్ళు అని అనుకుంటారేమో నా ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు. కానీ మరి ఇప్పుడు మరి నేను రవితేజ గారిని పెట్టి గీతాంజలి తీయలేను కదా.
చూడరు కదా.
అదే సార్. అని
అని ఈ చూడరు అనే కాన్సెప్ట్కి అందరూ ఇప్పుడు కల్ట్ ఫాలోయింగ్.
అంటే ఇప్పుడు ఒకటి కళ్యాణ్, ఇప్పుడు ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు కొంచెం feel good, like proper sincere attempt, hero ఒక సిన్సియర్ క్యారెక్టర్ అనేది ఏది వర్కౌట్ అవ్వాలి.
అవును
అంటే ఇప్పుడు ఇప్పుడు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, రవితేజ గారు వీళ్ళంతా ప్రాపర్ కమర్షియల్ హీరోస్. వాళ్ళని ఎలా చూడాలనుకుంటున్నారో అలానే చూశారు, అలానే చూస్తానికి ఇష్టపడతారు.
అవును
ఇప్పుడు మన వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అయింది, పెద్ద హిట్ అయింది. అలా ఇప్పుడు రవితేజ గారు మాస్ చేస్తే చూస్తారు, బాలకృష్ణ గారు మాస్ చేస్తే చూస్తారు, చిరంజీవి గారు మాస్ చేస్తే చూస్తారు. అలానే ఇప్పుడు సడన్ గా నేను రవితేజ గారిని పెట్టి ఏమై చేసే వాళ్ళు గీతాంజలి తీస్తే బాగోదు కదా.
అవును
కానీ ఇప్పుడు అవన్నీ మనం చెప్పామనుకో వీడికి ఎంత పొగరో, వీడు ఇలా మాట్లాడుతున్నారు అంటారు. మళ్ళీ ఏం చెప్పాలని కాదు అంటే
పర్లేదు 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 ఏం పర్లేదు ఏం పర్లేదు, మాట్లాడుకోవాలనే
ఎస్, మనం దాంట్లో కూడా దిగుదాం. అవును,
కానీ
మాట్లాడుకుంటాం.
కరెక్ట్.
కానీ పరిస్థితి అలా వచ్చేస్తుంది, మనం ఏం చేయలేము, చెప్పినా అర్థం చేసుకోరు.
అవును
అది అవి ఇంపాసిబుల్. వాళ్ళు కావాలి వాళ్ళే తప్ప మనం మంది
అని ఏదైనా కొత్తగా చేయలేదా అంటే అన్నింటిలోకి కొత్తగా చేసింది మీరు. నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ చేశారు, నేను ఇంత చేశారు, వర్కౌట్ అవ్వలేదు.
వర్కౌట్ అవ్వాలా వర్కౌట్ అవ్వాలా వర్కౌట్ అవ్వాలా,
మీకు కావాల్సింది ఏంటి, అదే ఇస్తాం మేము ఈసారి.
సింపుల్ ఇంకంతే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే చేస్తాడు అంటే అయ్యే అయ్యే చూస్తున్నారు. అంటే అది కూడా అది కూడా ఊరినే చూసారు శంకర్ కళ్యాణ్, దాంట్లో కూడా ప్రాపర్ మీటర్ ఉండాలి. లైక్ ఒక
అన్న కమర్షియల్ సినిమా తీయడమే ఇంకా కష్టం,
కమర్షియల్ మీటర్ ఉండాలా ఉండాలి చాలా.
కమర్షియల్ సినిమా చాలా తీయడం చాలా కష్టం.
చాలా కష్టం.
ఎందుకంటే నీకు ఎందుకంటే ఆ చిన్న రెగ్యులర్ అనేస్తానికి చాలా ఈజీ.
అది అర్థం కాదు చాలా మందికి.
ఆ రెగ్యులర్ కమర్షియల్ సినిమా రెగ్యులర్గా ఉంటుంది కాదనట్లా, కానీ ఆ రెగ్యులర్ సినిమాలో హై మూమెంట్స్ ఉన్నాయా, ఎంగేజింగ్గా ఉన్నదా అనేది ఇంపార్టెంట్. రెగ్యులర్గా ఉందా లేదా అనేది ఇప్పుడు ఎప్పుడు చెప్తారు కదా, ప్రపంచంలో ఏడు కథలే ఉంటాయని. ఏది తిప్పినా ఆ కథలు అటు ఇటు తిప్పి జాయడమే కానీ కొత్త కథ ఎవరు రాయలేరు కదా. కానీ అంత ఎంగేజింగ్గా చెప్పడం ట్రై చేస్తాం కదా, ఆ ఎంగేజింగ్గా ఉందో లేదో ట్రై చెప్తానికి మాస్ సినిమా అంటాం, కమర్షియల్ సినిమా అంటాం.
అంతే. యా,
కానీ ఈ రెగ్యులర్ అన్న మాట ఫ్యాషన్ అయిపోయింది అందరికి.
ఫ్యాషన్. ఎస్, అదైతే
అది బాగా అది చెప్పిన ఆ సంఖ్య కూడా బేసిక్గా ట్విట్టర్లో నాకు ఆ మేధావి సంఖ్య సంఖ్య ఒకటి ఉంటుంది చిన్నది, వాళ్ళే
అదే సార్, అదే అంటున్నాను సార్. ఆ మేధా
అవునన్నా. సంక్రాంతికి వస్తున్న సినిమా ట్విట్టర్లో ఎవడు బాగుందని చెప్పడం చూడలేదు నేను.
ఎందుకు చెప్పి చెప్పరుగా,
బట్ థియేటర్లకు పరిగెట్టుకుంటూ వచ్చిన ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ కావాల్సింది అది.
అంతే మొత్తం హ్యాపీగా చూశారు. రిపీట్స్ బ్రహ్మాండ రిపీట్స్ పడినాయి.
రిపీట్స్.
అంటే ఎంతో కొంత డెఫినెట్గా ఈ ఎఫెక్ట్ ఉంటుంది వంశీ, నాకు తెలిసి. ఈ పాండమిక్లో జరిగిన కొన్ని ఓటీటీ దానికి ఎక్కువ ఇదేంటి అంటే వాళ్ళు ఎప్పుడు చూడలేదు కదా, ఇప్పుడు చచ్చినట్టు
అవును సార్, ఓటీటీ
ఎస్, అవును,
చూసారు అందరూ. సో ఆ కొంతమంది ఉంటారు, ఎక్కువ ఉంటారు వాళ్ళు.
ఉంటారు. అవునన్నా.
కానీ ఇప్పుడు
వాళ్ళు థియేటర్కి రారు సినిమాలు చూడటానికి, వాళ్ళు థియేటర్కి రారు.
రారు.
ఇప్పుడు మాస్ మూమెంట్స్ కమర్షియల్ సినిమాని ఎటకారం చేస్తున్నారు కదా రెగ్యులర్ సినిమాని. ఇప్పుడు ఓజీ సినిమా మొన్న రిలీజ్ అయింది, ఊగిపోతున్నారు అంత interval block interval block interval block లో ఏం చేశారు, కళ్యాణ్ గారు తల నరికారు.
ఎస్. అవును.
అంటే అది Commercial mass మూమెంటే కదా, రెగ్యులర్ మూమెంటే కదా.
Yes. Hundred percent.
గత ఇరవై ఏళ్ళ సినిమాల్లో చాలాసార్లు ఇప్పుడు అతనొక్కడేలో కళ్యాణ్ రామ్ గారి దగ్గర నుంచి మొన్న డాకు మహారాజులో బాలకృష్ణ గారి దాకా తల నరికారు కదా. కానీ ఎందుకు హై వచ్చింది?
Correct.
కమర్షియల్ మూమెంట్ కాబట్టి హై వచ్చింది.
Correct.
దాంట్లో అది రెగ్యులరే కానీ కమర్షియల్ మూమెంట్ కదా. అంతే, కమర్షియల్ సినిమాలు ఎప్పుడైనా మూమెంట్ వర్కౌట్ అయితే సినిమా వర్కౌట్ అవుతుంది, అంతే తప్పితే రెగ్యులర్ ఇది అది అని ఆ ఫ్యాషన్ ఏంటంటే సంక్రాంతికి వస్తే రెగ్యులర్ కాదు, ఇంకా మిగతా పదకొ పదకొండు నెలల్లో వస్తే
అవును. ఆ మూమెంట్ క్రియేట్ చేయడం. Hundred percent. Yes.
అదే రెగ్యులర్.
రెగ్యులర్.
Regular.
అదేం లాజిక్ మరి తెలియదు మరి.
ఇది ఇది Correct point.
నాకు తెలిసి ఆ టైంలో మైండ్ సెట్ అలా ఉంటుందేమో, ఆ మైండ్ సెట్ అలా ఉంటుందేమో.
అప్పుడు ఫ్యామిలీస్ అందరూ కలిసి వెళ్ళాలి.
అంటే అది పండగ వాతావరణంలో ఎలా వచ్చినా పర్లేదు, ఏం కమర్షియల్ మీటర్లో వచ్చినా పర్లేదు, కానీ మిగతా సంవత్సరం మాత్రం టెక్నికల్గా కరెక్ట్ సినిమాలు తీయాలి. అలా ఎలా కుదురుతుందో మరి తెలియదు, మరి చూడాలి.
టెక్నికల్గా బ్రిలియంట్గా ఉన్నాను. వేరే సినిమాలను చూసి వాళ్ళలాగా ఎందుకు చేయట్లేదు అని అంటారు. కానీ మనం రెగ్యులర్గా వాళ్ళు సినిమా రెగ్యులర్గా చేశారనుకుంటున్నా, దాన్ని ఎగ్జైట్ అవుతారు మళ్ళీ. ఇప్పుడు తమిళలో నుంచి వచ్చినా, మలయాళంలో నుంచి వచ్చినా.
ఇప్పుడు నేను ఒకటి చెప్పిన, లోకా నేనే తెలుగులో రిలీజ్ చేశా. ఇప్పుడు ఈ మాటకి నన్ను పచ్చి బూతులు తిడతారు మళ్ళీ మీడియాలో అంతా.
అదే కావాలి, అదే కావాలి,
లోకాలో స్ట్రైట్ తెలుగు సినిమా తీస్తే లోకా ఇది లాగ్ ఉంది, ఇది స్పాన్ లేదు, ఇలా ఉంది అలా ఉంది అని తిట్టకపోతే నా పేరు మార్చుకుంటాను నేను.
చూడరు. Yes, correct point.
Yes, Hundred percent.
ఇక్కడ లాగ్ ఉంది అక్కడ లాగ్ ఉంది అని తెలుగు స్ట్రైట్ తెలుగు సినిమా లోకా అయ్యి ఉంటే చూసేవారు కాదు.
అవునన్నా, జరిపించింది.
మనకేంటంటే మనము తెలుగు ఆడియన్స్ తెలుగు ఎలా అయిపోయామంటే ఒక ఆ చిన్న ఎడ్జ్లో ఉన్నాము. ప్రతి ఏది ఇట్లా అనేస్తున్నారో తెలియట్లేదు మనకి.
కరెక్ట్.
ఎప్పుడు ఏది నచ్చుతుందో తెలియదు మనకి.
ఇది ఇదైతే కొంచెం
జనాన్ని నిజంగా ఎప్పుడు ఏది నచ్చుతుందో తెలియదు. ఇప్పుడు చూడు మన తెలుగు ఆడియన్స్ ఎంత ఈ స్టేజ్లో లిటిల్ హార్ట్స్, కుర్రోళ్ళు ఎవరో తెలియదు, డైరెక్టర్ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు.
ఎస్. అవును.
ఈటీవీ విన్నాను రామోజీరావు గారి పేరు తప్పితే ఏమీ తెలియదు ఆ సినిమాలో ఎవరికి ఏం దేని గురించి. ముందు రోజు ప్రీమియర్స్, రెండు రోజుల ముందు ప్రీమియర్స్ చేశారు, చాలా బెటర్ బుకింగ్స్తో ఓపెన్ అయినాయి.
అవును,
కరెక్ట్.
ఆ ఆ రోజు రిలీజ్ అయిన రెండు మూడు సినిమాల్లో చాలా బెటర్ బుకింగ్స్తో ఆ సినిమా ఓపెన్ అయింది.
ఓపెన్ అయింది
అంటే తెలుగు సినిమా ఆడియన్స్ చూడు, వాళ్ళు ఫిక్స్ అయితే ఎలా అయినా చూసేస్తున్నారు.
సినిమా ముందే ఈ సినిమా హిట్.
కానీ కాబట్టి తెలుగు సినిమా ఆడియన్స్ ఏది జడ్జ్ ఏది చూడాలనుకున్నారు ఏది వద్దనేది ఎవడో గేజ్ చేయలేము.
కరెక్ట్. అని Mass Jathara గురించి వస్తే ఇప్పటి వరకు ఎక్కువ మంది కొత్త డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసింది మీరే.
అవునా?
యా, మొత్తం ఒక స్టార్ హీరో ఇంతమంది కొత్త డైరెక్టర్ అంటే ఇప్పుడు మనం లెక్క పెట్టుకుంటే చిరంజీవి గారితో చేస్తున్న బాబీ గారి దగ్గర నుంచి మన గోపిచంద్ మలినేని గారు కావచ్చు, మన హరీష్ శంకర్ గారు కావచ్చు, వీళ్ళందరూ
నాగార్జున గారు కూడా వస్తారు, ఆయన కూడా ఒక
అవునవును,
నాగార్జున మన జనరేషన్లో మీరు ఇప్పుడు భాను కథ ఓకే చేశారు మీరు.
నాగార్జున గారు.
భాను రైటర్గా ఫేమస్, సామాజిక డైలాగ్స్ ఇవన్నీ కుమ్మేస్తారు. డైరెక్టర్గా భానులో ఆ కథ చెప్పినప్పుడు మీకు నచ్చింది ఏంటి?
అంటే కథ మాత్రం ప్రాపర్ కమర్షియల్ ప్యాకేజ్ ప్రాపర్గా ప్రాపర్గా చెప్పాడు. అది నాకు బాగా నచ్చింది. ఇక మిగతా అతను ఎలా చేయాలి, ఏ ఏ సీన్ ఎలా చేయాలి చెప్పాడు, నాకు క్లియర్గా చెప్పాడు. సో అప్పుడు ఏంటంటే ఛాన్స్ తీసుకోవటమే.
కరెక్ట్.
ఇప్పుడు చాలామంది కథ చాలా బాగా చెప్తారు, సినిమా ఎగ్జిక్యూషన్ అసలు టోటల్ ఫెయిల్ అవుతారు.
కరెక్ట్.
కొంతమంది కథ చాలా దరిద్రంగా చెప్తారు, కానీ ఎగ్జిక్యూషన్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
సో భాను ఏంటంటే ఎలా చేయాలి, ఏ ఎపిసోడ్లో ఎలా చేయాలి, ఎపిసోడ్ బేసిక్ నాకు ఎపిసోడ్లు బాగా నచ్చినాయి.
సూపర్.
సెకండ్ హాఫ్లో కానీ రెండు కానీ, ఆ ఓపెనింగ్ కానీ, ఆ క్యారెక్టర్ అండ్ అండ్ ఈ తాత మనవడు అన్నీ ఉన్నాయి దాంట్లో, ఎంటర్టైన్మెంటు, మంచి సాంగ్స్ అన్నీ ఉన్నాయి. సో బేసిక్గా తను క్లియర్గా ఉన్నాడు.
అవును.
సో ఛాన్స్ తీసుకున్నాం. I hope, I wish
yes, మీరు చేసేటప్పుడు అంటే మీతో మాట్లాడేటప్పుడు మీరు కూడా అప్పుడు చెప్పారు.
నేను ఎంజాయ్ చేశాను. అండ్ ఇంకో ఇది కూడా ఉంది, ఇది కూడా ఇది కూడా చెప్తాను, నేను ఎంజాయ్ చేశాను అంటే నేను ఇప్పుడు డిసప్పాయింట్ చేయాలి.
సూపర్. లేదన్న, మాస్ జాతర మీద హై ఎక్స్పెక్టేషన్స్ రావడానికి ఫస్ట్ రిలీజ్ అయిన పోస్టర్ తర్వాత సాంగ్, మీరు ఇడియట్లో టాప్ సాంగ్ అది, మొత్తం జనాలందరూ పాడేసుకొని. ఇప్పుడు రవితేజ గారిది మేము ఏదైనా చూపించాలి ఇమిటేషన్ అని అంటే ఫస్ట్ ఆ సాంగ్ ఎత్తుకుంటాం. ఆ ట్యూన్ని పట్టుకురావాలన్నది భీమ్స్ గారి ఐడియానా, మీ ఐడియానా, డైరెక్టర్ గారి ఐడియా?
అది నాకు తెలిసి భీమ్స్దే ఐడియా అది. ఫస్ట్ ఈ ట్యూన్ చెప్పాడు, అప్పటికి ట్యూన్ చెప్పాడు, దీంట్లో ఇది కలిపితే చాలా బాగుంటుంది, తందే మొత్తం తందే.
సూపర్,
అండ్ ఇప్పుడు రేపు ఆడియో విన్నారు కదా, రేపు థియేటర్లో అది ఇంకోలాగా ఉంటుందని నేను నేను నమ్ముతున్నాను.
పర్ఫెక్ట్.
ఇంకా ఊగిపోతానని నాకు ఉంది డెఫినెట్గా.
అని శ్రీలీల గారి చాయిస్ మీద అన్నారు.
అను మామూలుగా అనుకున్నాం బాగుంటుంది.
అనుకున్నాం, దానికి ఏమి వేరే ఆప్షన్ పెట్టుకుని లీలా, ముందు నుంచి లీలానే అనుకున్నాం, లీలా.
అండ్ ఇంకోటి ఏంటంటే ఆ క్యారెక్టర్కి కంపల్సరీ తెలుగు స్పీకింగ్ అమ్మాయి ఉండాలి.
అవును, ధమాకా కాంబినేషన్, ఫన్ ఫన్ కూడా చేయాలి తెలుగు స్పీకింగ్.
యా, ఎందుకంటే డబ్బింగ్లో ఆ ఫన్ పోద్ది, డెఫినెట్గా రాదు అది.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్
సో తెలుగు అమ్మాయి, పైగా శ్రీకాకుళం స్లాంగు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా చేసలా, చాలా బాగా చెప్పింది, చాలా బాగుంది.
కరెక్ట్. అవును,
అండ్ ఇప్పుడు దాకా చూసిన లీలాకి ఈ లీలాకి డెఫినెట్గా తేడా ఉంటుంది.
తేడా. నేను ట్రైలర్ చూడడం జరిగింది, అంటే ఇప్పటికి ఇంకా రిలీజ్ అయినది. ట్రైలర్లో మాత్రం అసలు ఆ క్లైమాక్స్ షార్ట్స్ అవన్నీ వచ్చాయి కదన్న, బ్లాక్ షర్ట్ వేసుకొని యాక్షన్ ఎపిసోడ్స్ అందరు కొట్టేసినట్టున్నారు. వెంకట్ మాస్టర్ కదన్న, మొత్తం వెంకట్ గారు.
వెంకటే, మొత్తం వెంకటే, వెంకట పృథ్వీ, వెంకట పృథ్వీ,
మీరు డాకు మహారాజు వెంకట్ గారే, దీంట్లోనూ వెంకట్ గారే, వెంకట్ గారితో బాగా సెట్ అయినట్టుంది.
వెంకట వెంకట్ చాలా, వాళ్ళిద్దరూ ఏంటంటే అది ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ టెక్నీషియన్, పృథ్వీ ఏమో అప్కమింగ్ టెక్నీషియన్, ఇద్దరు సూపర్ టెక్నీషియన్స్.
సూపర్,
స్టైల్ ఉంటుంది, పృథ్వీలో స్టైల్ ఉంటుంది, వెంకట్లో స్టైల్తో పాటు మాస్ ఉంటుంది.
పర్ఫెక్ట్. అని మీ ఇద్దరిలో కామన్ విషయం ఏంటంటే ఏదన్నా ఉంటే ఫ్రాంక్, అంటే డైరెక్ట్గా మొహం మీద ఫ్రాంక్గా ఏదైనా కష్టాలు పడ్డారా మీరు అంటే బొక్క ఎవరి కోసం పడ్డా నా కోసం పడ్డారని చెప్పే టైప్ మీరు.
అంతే.
ఇదేమో ఏదైనా ఉంటే సో మాట్లాడంటే ఫస్ట్ మిగతా వాళ్ళని
ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాను. అవును, ఉన్నది కాదు, ఒకసారి లేని కూడా కొన్ని వచ్చేస్తుండే ఎట్టపట్ట.
మీ ఇద్దరికి ఎప్పుడైనా ఫ్రాంక్గా మాట్లాడుకుని గొడవలు జరగడం కానీ, అరుపులు కేకలు అక్కడ వరకు వెళ్ళకపోయినా మిస్అండర్స్టాండింగ్
అరుపులు హీరోలతో ఎవరన్నా అరుపులు కేకలు వెళ్తుంది, కామన్ సెన్స్ ఉందా నీకు?
అంటే
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి సార్ నా మీద అలిగే ఉన్నారు, ట్వంటీ సెవెంత్ డేట్ పోయిందని.
అంటే ఇది ఇది కూడా ఒకటి ఉంది అన్న. అసలు ఈ యూనియన్ గొడవలు దీనివల్ల లేట్ అవ్వడము.
అది అది కాదు కాదు కానీ సరే, ఇంకా రీజన్స్ గురించి కూడా మాట్లాడుకోవడం వేస్ట్ కానీ అనవసరం కానీ. So let's talk about the future and present.
అది చెప్పాను కదా sir కోపం
Yeah కాకపోతే ఇదైతే ఒకటి ఉందన్న, సెవెంటీ ఫిఫ్త్ ఫిలిం లేట్ అవుతుందని ఫ్యాన్స్ ఉన్నారు. So sir the seventy fifth film కాబట్టి మీరు ఏం ప్రామిస్ చేస్తున్నారు? లేట్ అయినా లేటెస్ట్గా వస్తామన్నట
అలాంటి ఏం లేదు. కానీ ఆమె ఇప్పుడు నువ్వు ఇందాక ఫస్ట్లో ఇంటర్వ్యూ స్టార్టింగ్లో అన్నావు కదా మళ్ళీ అడగదు ఇది అది, కానీ ఇప్పుడు నేను చెప్తే వీళ్ళు వింటారో నమ్ముతారో కూడా నాకు తెలియదు. కానీ ఇంటర్వెల్కి ఒక ఇరవై నిమిషాల ముందు నుంచి సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చిన్న ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఎస్
ఇంటర్వ్యూ ఆ తర్వాత ఒక పాట వస్తుంది, ఆ పాట నుంచి క్లైమాక్స్ లీడ్ దాకా ఒక వన్ అవర్ సినిమా ఉంటుంది. ఈ ఈ one hour twenty five minutes around interval ముందు ఒక ట్వంటీ మినిట్స్ ఈ వన్ అవర్ సినిమా అయితే ఊగిపోతుంది గ్యారంటీ స్క్రీన్. అదైతే నేను గ్యారంటీ చెప్తున్నా. నీకు కూడా రెడీగానే ఉంది, నీకు చూపిద్దాం రెడీ అయ్యాడు భాను కూడా, మూడు రోజులు నువ్వు చూద్దు. కానీ ఒక సెకండ్ హాఫ్లో ఒక చిన్న ఫన్ ఎలిమెంట్స్ తర్వాత బాగుంట తర్వాత స్టార్ట్ అవుతుంది ఒక సాంగ్, మాస్ సాంగ్తో. అక్కడి నుంచి I mean emotion కానీ, ఫైవ్ I mean action blocks కానీ, ఓ క్లైమాక్స్లో ఒక ట్విస్ట్ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ గారిది, అవన్నీ దాకా అసలు షేక్ అయిపోతుంది screen guarantee. Sir seventy fifth film Ravi Teja గారి దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది ఎగ్జాక్ట్గా మూమెంట్స్ యాజ్ it ఈస్గా ఉంటాయి, యాజ్ it ఈజ్గా ఉంటాయి.
కరెక్ట్.
ప్లస్ సార్ అన్నట్టు మాస్ సినిమా తీయడం అంత ఈజీ ఈజీ కాదు కదా, ఆ మూమెంట్స్ అన్ని కరెక్ట్గా కూర్చుంటాయి కూడా. అని ఇప్పుడు ఆమె నా సినిమా కూడా నేను చెప్తున్నాను అనుకుంటారు జనం, కానీ నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా.
లేదా నేను ట్రైలర్ చూసినప్పుడు మీది రాజేంద్ర ప్రసాద్ గారిది హిలేరియస్గా అనిపించింది ఆ ట్రాక్ చాలా.
బాగుంటుంది ఆ ట్రాక్, చాలా బాగుంటుంది.
అదంతా నేను అదే నీకు ఇంటర్వెల్ ముందు ఇరవై నిమిషాలు అని ఎందుకు చెప్తున్నానంటే మిగతాదంతా ఇప్పుడు రవితేజ గారి స్టైల్ ఒక ఎటకారం కామెడీ ఉంటుంది కదా, అదంతా ఉంటుంది ఫస్ట్ హాఫ్ అంతా. ఆ కామెడీ ఆ సెన్స్లో వెళ్తూ ఉంటుంది, కూల్గా రిలాక్స్డ్గా వెళ్తూ ఉంటుంది. కథ స్టార్ట్ అయిన తర్వాత ఇంటర్వెల్ లీడ్ నుంచి ఇక ఎత్తుకుంటే సినిమా నీకు ఇంకా క్లైమాక్స్ ఫైట్ దాకా తగ్గదు సినిమా ఇక్కడ.
నా విజువల్గా కూడా చాలా స్టన్నింగ్గా ఉంది. అంటే ఈ మధ్య వంశీ అన్న ఇది చేస్తున్నాం అన్నా లేదన్నా, అంటే నేను చూసినప్పుడు ట్రైలర్ డాకు మహారాజ్కి మీరు అదే ప్రామిస్ చేశారు.
ఇయే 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 చాలా స్టన్నింగ్గా కాదు కానీ విజువల్ బాగుంది.
అప్పటి వరకు ఉన్న బాలకృష్ణ గారి సినిమా మీరు చూసినట్టుగా కాకుండా కొత్తగా ఉంటుందని. ఇదైతే విజువల్లీ మనం చేసే మా సినిమాల్లో క్రాక్ ఉంటుంది కదన్నా, క్రాక్ అప్పుడు భలే కొత్తగా ఉంటుంది.
డెఫినెట్ అవును, దీంట్లో కూడా కొన్ని అలాంటి ఎలిమెంట్స్ ఉన్నాయి.
అంటే విజువల్ సైడ్ ఇది దీంట్లో
అలా నీకు సెకండ్ హాఫ్ లో రెండు బ్లాకులు క్రాక్ రే క్రాక్ రేంజ్ లో విజువల్స్ ఉన్నాయి, క్రాక్ రేంజ్ లో ఎమోషన్ ఉందని అనిపిస్తుంది గ్యారంటీ.
సూపర్,
సూపర్. అదే అన్న డిఓపి గారి గురించి
బాగా చాలా బాగా చేశాడు.
కదన్నా, అసలు ఆయన విజువల్స్ అన్నీ చూస్తుంటే మహావీర్ అని కెమెరామెన్, మహావీర్ అని కెమెరామెన్ సో అదే నాకు కొంచెం ఆర్టిస్టిక్ స్టైల్ సినిమాల నుంచి సడన్గా కమర్షియల్లోకి వచ్చినప్పుడు వచ్చే ఆ కొత్త వైబ్ ఉంటుంది కదా, ఆ వైబ్ కనపడింది.
అవును అవును అవును, విధు అని చాలా బాగా చేశాడు. తను కూడా ఇలాంటి సినిమా నేను చేయాలని తనకి ఇష్టం, ఇలాంటి సినిమాలు చేయటం అంటే.
సూపర్. నేను క్లైమాక్స్ సెట్కి నేను వచ్చాను, అప్పుడు చూసినప్పుడు ఆ action block, climax action block ఎక్స్ట్రాడినరీగా వచ్చిందన్న ఫీలింగ్ నాకు.
చూసినప్పుడు అనిపించిందా?
మీకన్నా అది అసలు సెట్లో చూస్తున్నప్పుడే
ఏ రేపు చూస్తావు ఒకసారి వంశీ అన్న చూపించిన చూసి చూసి చెప్పు.
డెఫినెట్లీ Thank you. అనే ఇంకొకటి అంటే మెయిన్గా మనం వస్తున్నప్పుడు డ్యాన్స్ గురించి మాట్లాడితే, సో మీకు శ్రీలీల గారికి సెట్ అయినట్టు ఇంతవరకు చాలామంది హీరోయిన్స్తో మీరు చేశారు, కానీ శ్రీలీల గారితో డ్యాన్స్ అంటే మాత్రం ఒక ఎగ్జైటింగ్ ఉంటుంది.
అంటే తను సూపర్ డాన్సర్, అది అందరికీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
అవును,
అసలు యాక్చువల్లీ ఇంకొక మేజర్ డాన్స్ నెంబర్ రిలీజ్ చేయాలి, అది రిలీజ్ దగ్గరలో రిలీజ్
చేద్దాం,
సూపర్ హిట్ సాంగ్ అవ్వాలని
చేద్దామని అది హోల్డ్ చేశాను.
బాగుంటుంది.
కోరుకుంటున్నాను.
లేదు ఆ సాంగ్స్ అన్నీ బాగుంటాయి, చాలా బాగుంటాయి.
అది కూడా ఇప్పుడు సెకండ్ సాంగ్కి ఎలా లిరిక్స్ మీద చిన్న కాంట్రవర్సీ వచ్చింది, ఏంటి బూతులు పెట్టారు ఇది ఇది అంటున్నారు
బాగుంటుంది.
అది నాకు నా విషయం ఇప్పుడు నేను అన్నప్పుడు
అది
సార్ చాలా మంది సార్.
అక్కడ వాళ్ళు ఆ లాస్ట్ది వదిలేసి ఫస్ట్ది మాత్రమే తీసుకుంటున్నారు కొంతమంది, అందరూ కాదు, అది అందరూ
తీసుకుంటాను.
కాదు సార్ అది చాలా బాగుంది.
కాదు
ఇప్పుడు రాయలసీమ బ్యాచ్ ఉంది అనుకోండి సార్, డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబిటర్లు కానీ పాట అద్దరిపోయింది సార్, మీరు మళ్ళీ ఇప్పుడు ఆ బూతులు పెట్టారు ఏంటని మీకు ఎవరైనా చెప్తే మీరు అది ఎడిట్ చేస్తారేమో లేకపోతే లిరిక్స్ మారుస్తారేమో, అలాంటి పనులు చేయకండి సార్, ఇది చాలా బాగుంది సార్ పాట అని రాయలసీమ నుంచి ఎగ్జిబిటర్లు సి సార్ అదే అంటున్నాను సార్, ఒక్కొక్క జానర్ ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఎంబ్రేస్ చేస్తున్నప్పుడు ఇప్పుడు అందరినీ ఈక్వల్గా ఎంటర్టైన్ చేయడానికి ఏంటి అనేది మనం ఆ డైలమాలో ఉంటే ఉండకుండా మనం ఒకటి అనుకుని కాన్ఫిడెంట్గా వెళ్ళిపోవడమే సార్. ఇంకా తర్వాత ఇంకా
డెఫినెట్గా అంతే.
అవును,
దీని మీద ఇంకో క్లారిఫికేషన్ ఏమన్నా, నేను కొన్ని సాంగ్స్ ఉంటాయి దాన్ని దాంట్లో నిజంగానే పచ్చి బూతులు ఉంటాయి, వాటి గురించి ఎవడో పట్టించుకోడు, స్మూత్గా చెప్తే ఎలా చెప్తారో అది పచ్చి బూతులు ఉంటాయి.
స్మూత్గా చెప్తారు అది.
కొన్ని సాంగ్స్ ఉన్నాయి but I I don't want refer మహా వాటి గురించి మహా తెలుసుకోలేదు, కానీ యా డెఫినెట్గా ఇప్పుడు అమ్మని అక్కని అక్కని అని కూడా గాళ్ళు మొక్కిపోతాననే అది వదిలేస్తున్నారు.
కింద కామెంట్స్లో పెట్టండి. కాళ్ళు మొక్కిపోతా. అవును,
అదేమిటండి ఆ సాహిత్యం ఏంటండి అనుకున్న కొంతమంది ఉంటారు, వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. రేపు థియేటర్లో చూస్తారుగా ఆ సాంగ్ ఎలా ఉంటుందో,
లాస్ట్ సాంగ్ లో కూడా ఎటకారమే చేసాం, లిరిక్స్ లో ఫుల్ ఎటకారమే.
ఫుల్ ఎట్టకారమే,
అవును.
ఇప్పుడు దానికి కూడా కాంట్రవర్సీ వస్తే దానికి కూడా తిడతారు, కానీ దాంట్లో కూడా ఎటకారమే చేసాం. అది last song commercial song, mass పిచ్చ mass beat dance number set number, Leela గారు లీలాను రవితేజ గారు ఎరగదీసేసి డాన్స్, అది తర్వాత రిలీజ్ దగ్గర రిలీజ్ చేద్దాం, అది కూడా కాంట్రవర్షియల్ లిరిక్సే మళ్ళీ
అని
కాంట్రవర్షియల్ కాదు, కాకపోతే ఏంటారు ఎలా ఉంది అని అని
అనే మీకు ఇది తెలుసు.
అంటారు.
అంటారు.
కానీ
అదే అదే అంటే ఏదైనా కొత్తగా ఉంటే ఫస్ట్ ఒక చిన్న టెన్షన్ వస్తుంది, ఏంటిది ఇది ఓకేనా,
కాంట్రవర్షియల్ కాదు ఉంటుంది, ఏది దేనికైనా ఉంటుంది. కరెక్ట్ శంకర్, ఏ కళ్యాణ్కి ఏదైనా కొత్తగా ఏది ఉన్నా సరే అనుకుంటారు, డెఫినెట్ ఏదైనా
చేసేది అయిపోయింది.
ఇదేంటిది అని కొంచెం మళ్ళీ అని మీకు డాకు మహారాజుకి కూడా ఇది వచ్చినట్టుంది కదా.
అంతే.
ఫస్ట్ సాంగ్ చూసినప్పుడు ఏ ఏంటిది అసలు ఎలా చేస్తారు మీరు
అసలు అసలు ఈ స్టెప్కి అయితే
తర్వాత ఎన్ని మిలియన్స్.
థియేటర్లో
ఎన్ని మిలియన్స్ కాదు సార్, మీరు నమ్మరు ఎన్ని సంగీత్ ఈవెంట్లకి అటెండ్ అయ్యాను నేను ఆ సీజన్లో. పెళ్ళిళ్ళ తర్వాత, I mean release తర్వాత చాలా మంది ఫ్యామిలీ లేడీస్ డ్యాన్సులు చేస్తారు దానికి, చేస్తున్నారు దానికి. ముందు మాత్రం మనం అసలు మీరు అసలు మీకు ఏంటి, మీకు అసలు ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ ఇది ఏంట్రా నాయన అక్కడ ఏం జరిగిందని.
ఫస్ట్
ఇప్పుడు ఊర్వశి రౌతేలా గారికి తెలియకుండా ఏమి చేయలేదు కదా, కానీ తర్వాత మొత్తం అందరూ ఏం చేసి పిచ్చి పిచ్చిగా మరి ఏ ఇప్పుడు ఎవరిని ఏమంటానికి ఏముంది మనం చెప్పు.
అది అవును అది
ఇంకోటి ఇంకోటి దాంట్లో ఇలాంటి దానికి సందీప్ వంగ ఒక మాట అన్నాడు అనమాట. ఈ సెక్షన్ ఉంటుంది కదా, ఇది ఒక ఇరవై లేదా మ్యాక్సిమం వంద మంది కంటే ఎక్కువ ఉండరు.
అదే
అవును
మనం అనవసరంగా వాళ్ళని సీరియస్గా తీసుకుంటాం, వాళ్ళని పట్టించుకోకపోతే హ్యాపీగా ఉంటాం.
తీసుకుంటాం, కరెక్ట్. అన్న మీకు కుర్చీ మడత పెట్టి కూడా వచ్చింది గుర్తుందన్నా?
సేమ్
బీభత్సం బీభత్సం
చిచి మహేష్ బాబు గారి పాట ఏంటి, ఆడెవడో తాతను పెట్టడం ఏంటని
సేమ్ టు సేమ్
ఏంటని
ఇప్పటికే యూట్యూబ్లో ట్రెండింగ్ song అన్న లక్ష
ఎంత six hundred seven hundred million.
అంతే రేంజ్లో ఎంత చెప్పారు తెలుసా, ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ మహేష్ బాబు సినిమా పాటలు ఇలా ఏంటి ఇదేంటి
దాటేసింది అన్న, దాటేసింది.
అయ్యా మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు ఎంతమంది ఉంటారు.
అదేంటి అదే ఆ తర్వాత ఏమైంది
ఇంకా నెక్స్ట్ క్వశ్చన్లోకి వస్తే అని మాస్ జాతర అన్న దానికి టైటిల్ వరకు ఓకే, మంద ఇదంతా అన్నది ఫస్ట్ పోస్టర్లో లేదు, తర్వాత యాడ్ చేశారు. ఈ యాడింగ్ ఐడియా ఎవరిది?
డైరెక్టర్దే భాను భోగవరపు యాడింగ్ అది.
డైరెక్టర్ది
అబ్బాయి వద్దు అబ్బాయి, నేను బేసిక్ ఏంటంటే పాతి మళ్ళీ ఎందుకంటే ఇది బాగుంటుంది, బట్ వేసిన తర్వాత అందరూ నువ్వు ఫస్ట్ నీ రియాక్షనే ఫస్ట్ నాకు వచ్చింది, అది చాలా బాగుంది, నీతో నన్ను బాగుంది అంటావు నిన్నే అడిగాను నేను.
లేదని ప్లీజ్ ఫస్ట్. అవునన్నా, నాకు మొత్తం టీజర్లో కూడా ఫస్ట్ గ్లిమ్స్ వేసినప్పుడు మంద ఇదంతా అంటే ఒక ఆ, ఆ వైబ్ వచ్చింది.
ఇంకా అందరూ
మీరు ప్రామిస్ చేసినప్పుడు కూడా ఫస్ట్ వింటేజ్ రవితేజ గారిని చూపిస్తాం, మీరు ఏదైతే మిస్ అవుతున్నారో ఆ రవితేజ గారిని చూపిస్తాను. సో అలాంటివి ఏదైనా ఇంకొన్ని రెఫరెన్స్లు ఏమన్నా ఆ, సినిమాలో రెఫరెన్స్ ఉన్నాయి, మాసకు కావాల్సినంత రెడీగా ఉండండి.
ఉన్నాయి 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 సినిమాలో ఉన్నాయి, పాతి కొన్ని ఉన్నాయి. అవును ఉన్నాయి ఉన్నాయి.
సో అదేనా ఆ రెఫరెన్స్లు ఇలాంటివన్నింటినీ వస్తుంటే మాకు ఆ హై వస్తుంది. సో వాటి కోసం వెయిటింగ్. ఇంకొకటి, కొత్త డైరెక్టర్లు మీరు ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు ప్రతి సినిమాకి. ఇప్పుడు లిటిల్ హార్ట్స్ వచ్చింది, మీరే ఫస్ట్ ఫోన్. మ్యాడ్ వచ్చింది, మీరే ఫస్ట్ ఫోన్. అట్లా మేము మొన్న ఒకటి అనుకుంటున్నాం, మ్యాడ్ మ్యాడ్ టూ అయిపోయింది కదా, ఒకవేళ మ్యాడ్ త్రీ చేస్తే ఒకవేళ మేము వచ్చి అప్రోచ్ అయ్యామనుకోండి, ఒక స్టార్ హీరో ఒక ఆవేశం టైప్లో మనం ఏమైనా చేద్దామంటే మీరు దానికి ఓపెన్గా ఉంటారా?
ఇప్పుడే రెడీ, ఎప్పుడు స్టార్ట్ చేస్తావు చెప్పు.
అయితే మన మ్యాడ్ క్యూబ్ టిల్లు క్యూబ్ కలిపి సో అట్లా రవితేజ గారిని సెట్ చేసి మాస్ మ్యాడ్ క్యూబ్ అట్లాంటిది ఏదన్నా ఒకటి ట్రై చేస్తాం మేమైతే.
అదా చెయ్యి,
నేను మాస్ జాతరకి ఇప్పుడు ఈ మధ్య పార్ట్ టూలు అన్నది ఫ్రాంచైజీలు సీక్వెల్స్ వస్తున్నాయి కదా, మాస్ జాతర టూ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అది భానుభోగాలు అడుగు
అలాంటి ఏం లేవు.
ఆ, అవును. ఏ, అయితే నో పార్ట్ ఫుల్ కథ చెప్తాం. సో ఇది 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 ఒక రకమైనటువంటి
అదే అది క్లారిటీగా చెప్పు.
నో పార్ట్ ఫుల్ కథ మొత్తం ఒకేసారి చూసేయచ్చు మీరు సినిమా మొత్తం.
అంతే
అదే నా ఈ మధ్య ఒకటి వస్తుంది కదా, సగం సినిమా చెప్పి సగం టికెట్ డబ్బులు ఏమైనా ఇస్తారా మాకని, అట్లా లేకుండా ఫుల్ టికెట్కి ఫుల్ డబ్బులు. సో అదే ఏమన్నా పార్ట్ టూ అంటే మాకు మాకు ఫుల్గా ఫినిష్ చేయడం కథ అని.
అంతే.
సో దీంట్లో మొత్తం మనం ఫినిష్ చేస్తాం అని మీరు బాగా ఎంజాయ్ చేసిన మూమెంట్ ఏంటి ఈ సినిమాలో?
సినిమా అంతా ప్రత్యేకంగా ప్రత్యేకంగా అది ఏం లేదు, ప్రత్యేకంగా ఏమి బేసిక్గానే ప్రత్యేకంగా ఏమీ ఉండవు.
సినిమా ఉంది నేను మీరు
నేను ప్రతి మూమెంట్ ఎంజాయ్ చేస్తాను, because I live in the moment.
yes అనే మీరు ఫస్ట్ టైం రవితేజ గారితో, సో మీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
నాకు చాలా బాగుంది. మన చెప్తాను కదా నీకు ఎప్పుడు
ఎస్, నాకు పర్సనల్గా చెప్పారు one of the best, one of the కాదు, వాళ్ళిద్దరు క్లోజెస్ట్ ఫ్రెండ్స్. సో ఏంటన్నా మామూలుగా మీరు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు సినిమాలు చేయకుండా ఉన్నప్పుడు ఏం ఆడతారు అంటే మీరిద్దరు, అంటే what is your favourite time spending?
ఎవరితో ఎందుకు చెప్తారు నీకు?
అంత షిట్.
ఇండస్ట్రీ గాసిప్ అందరం తిట్టుకుంటూ ఉంటాను నేను సార్.
అవును అన్న, మమ్మల్ని కూడా యాడ్ చేయండి అన్న గ్రూప్ ఏదన్నా ఉంటే. అన్న ఇంకొకటి, ఈ మధ్య ఫ్యాన్స్తో కలిసి సినిమాలు చూస్తాము అని చాలామంది కనిపిస్తుంది. మీరు అట్లా ఎప్పుడైనా ఫ్యాన్స్తో కలిసి సినిమా చూసిరా?
లేదు, బట్ ఒకసారి చేయాలనుకుంటున్నా అలాగా సరదాగా
ప్లీజ్
మాస్ జాతర హిట్ రిపోర్ట్ వచ్చేసిన తర్వాత సార్
సరదాగా ఒకసారి చేయాలనుకుంటున్నా. చూద్దాం చేద్దాం.
అన్న.
ప్లెక్స్ మల్టీప్లెక్స్
కానీ ఆర్ట్ సినిమాలో అందరూ అది థియేటర్ని విపరీతంగా
ఆగదు అవనే. ఇప్పుడు మాస్ జాతర రిలీజ్ అయ్యి గ్యారంటీ హిట్ రిపోర్ట్ వస్తుంది, అది నన్ను నమ్మండి. మళ్ళీ మీరు ఆగస్ట్లో జరిగిన దాన్ని గుర్తుపెట్టుకుని అనకండి, కానీ మాస్ జాతర నేను చెప్పిన బ్లాక్లు ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి, సినిమా బాగుంటది. దాని తర్వాత సార్ తీసుకుని మనమే సార్ మల్టీప్లెక్స్కి వెళ్దాం ఏఆర్టీకి.
ఎస్ అని ఫస్ట్ టైం మీకు మాస్ మహారాజ్ అన్న టైటిల్ ఎప్పుడు వచ్చింది?
ఇది చాలాసార్లు చెప్పేశాను శంకర్ కళ్యాణ్, ఇది నేను
అంటే
నువ్వు అది నిన్ను నేను పిలిచింది ఈ రొటీన్ అడగొద్దని, నువ్వు మళ్ళీ
కదా
అసలు వద్దు వద్దు నా మాట
ఏ పేపర్ పట్టుకుని ఏదో పెడతా,
అంటే నేను మన
నాకే చెప్పి చెప్పి చిరాకు దొరుకుతుంది.
ఎస్
పాత పాత ఇంటర్వ్యూలో ఒకసారి చూసుకుంటే తెలిసిపోతుంది.
నువ్వు ఆ పేపర్ పట్టుకుని.
చూసుకోండి. యా అదే ఏదన్నా కొత్తగా అడగమన్నారు కానీ చెత్తగా అడిగినందుకు సారీ అన్నయ్య. తర్వాత మీరు ఫస్ట్ టైం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన సంక్రాంతికి డిలే కారణం ఏంటి?
నేను చెప్తాను, అది సంక్రాంతి రిలీజ్ అవ్వాల్సింది, నాకు ఇంజూరీ అయింది. నాకు ఇంజూరీ అయ్యి కొంచెం దానికి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కూడా దొబ్బింది. మే నైన్త్ అనుకున్నాం, మళ్ళీ కాల్ ఇంజూరీ అయింది. ఇక తర్వాత వదిలే
అది
ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ మాత్రం నేను
తనే తనే ఫిక్స్ చేసింది ఇది.
నేను పుష్ చేశాను. యాక్చువల్లీ మిగతా రెండు సార్ అంటున్నారు కానీ వర్క్ సైడ్ కూడా కొంచెం స్లోగానే వెళ్ళింది. కానీ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ మాత్రం నేను పుష్ చేశాను.
ఏం చేయాలి మన మంచికి, ఓకే అంతే.
కరెక్ట్. నేను నెక్స్ట్
ఎందుకంటే ఎలాగో ఎక్కుతున్నారు, ఇంకా ఎందుకు ఎక్కించుకుంటాం. ఇప్పుడు మనల్ని ఎక్కే విషయంలో ఇప్పుడు అనవసరంగా సార్ని బలి చేయక్కర్లే కదా, సెవెంటీ ఫిఫ్త్ ఫిల్మ్ కదా అది.
ఎస్
అందుకని కొంచెం వాళ్ళు ఎక్కే వాళ్ళకి ఆ మనశ్శాంతి ఇచ్చి ఫ్రీడమ్ ఇచ్చి అంతా చేసి ఎక్కుకుంటారు అని చెప్పి టైం ఇచ్చి నేను సినిమాని కరెక్ట్ అంత ప్రశాంతంగా చూసుకుని అంత బాగా చేసుకుని రిలీజ్ చేద్దాం అనుకున్నాను అంతే. అందుకంటే ఏం లేదు ఇక్కడ. కానీ మధ్యలో ఆస్తులు అమ్మి దుబాయ్ వెళ్ళడం కానీ టైం పట్టింది కాబట్టి కొంచెం మళ్ళీ వెనక్కి రావాలి కదా, మళ్ళీ ఆస్తులు కొని మళ్ళీ సినిమా కాబట్టి కొంచెం వెనక్కి వెళ్ళినాను.
అదే దుబాయ్లో కొంచెం లేట్ కానీ దుబాయ్ బాగుంది చాలా. ఆ రోజు అసలు
సార్ చూసాను దుబాయ్ సీన్ పోస్టర్గా వేసారు అది నాకు
అన్నా
సూపర్ అది. అవును,
చూసారు సార్.
అదే చూసారా మీరు? నేను అన్నకి పంపిద్దాం
నేను యాక్చువల్లీ నాకు అది పంపిస్తే నేను ఇక్కడున్నా, నేను ఇక్కడే ఉన్నా నేను ఇక్కడ ఉంటే నాకు
ఆ రోజు.
అది ఫార్వర్డ్ చేసింది ఫస్ట్ ఎవరు చెప్పినా మావాడు మాదన్నాడు, అది చేసాడు.
అవ్వచ్చు
సో అందుకని సో ఇప్పుడు దేనికి భయపడతాము ఏ అని ఉండదు కళ్యాణ్ ఏమి, కానీ ఎదురెళ్ళక్కర్లేదు కదా నెగిటివిటీ ఊరికే. ఎలాగో నువ్వు అన్నట్టు ఎప్పుడు దొరుకుతానని వెయిట్ చేశారు, ఏదో బయట సినిమాకి దొరికాము, సో వేసుకుంటున్నారు వేసుకుంటున్నారు కదా అని వాళ్ళకి ఎదురెళ్ళి ఏం అన్నట్టుగా వాళ్ళకి మనమేం ఫేస్ లేదు ఫేస్ లేదు అంత కదా ఫైట్, మనం ఎందుకు ఫైట్ చేసి ఏంది తగ్గుంటే బెటర్ కదా అని అప్పుడు అందుకే సార్ కోపం వచ్చింది పోస్ట్ పోన్ చేశానని.
లేదన్నా మనం నెక్స్ట్ సినిమా మాత్రం కరెక్ట్ అంతే.
అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి.
అని లాస్ట్ Mass Jathara వస్తుంది,
సినిమా రిలీజ్ అన్నీ కన్ఫర్మ్ ఇక్కడ ఏది తేడా లేదు దీంట్లో.
ప్రీమియర్స్ కూడా సూపర్
ప్రీమియర్స్ కూడా కన్ఫర్మ్, ఇప్పుడే లైవ్ లో చెప్పేస్తున్నాను, దాంట్లో ఏ డిస్కషన్ లేదు.
సూపర్ డన్ అన్న. అయితే
ఫస్ట్
నువ్వు సినిమా ఇప్పుడు మొదలు పెడుతున్నావు చెప్తారు, నేను చెప్పనా
మొత్తం మీరు చెప్పండి అన్న, నేను వెయిటింగ్ అన్న.
ముందు నువ్వే ముందు నువ్వు పెళ్లి చేసుకో, ఆ తర్వాత చేద్దాం.
అది పెళ్ళిది ఎలాగో అది జరుగుతుంది వంశీ అన్న బ్లెస్సింగ్స్ తోటి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అవునా, డేట్ ఫిక్స్ అయిందా?
ఎవరన్నా ఇంటే నేను తప్పు తప్పుగా అనుకుంటారు వంశాన్ బ్లెస్సింగ్స్ తో పెళ్లి చేస్తా.
అని అదే కదన్నా, లేకపోతే సినిమా ఏంది, మనం ఎక్కడ ఉంటాం అన్న. మీరు చెప్పేది నన్ను ఒకసారి నెక్స్ట్ టైటిల్ చెప్పొచ్చా?
వద్దు, ఏం చెప్పొద్దు అంతే.
వద్దు మనం సరే సినిమా అనౌన్స్మెంట్ అది మీరు చేసేసాం
టైటిల్ ఫిక్స్ చేస్తావా?
అదే అది అది ఎలా చెప్తాం, అది దానికి ఈవెంట్ వేరేగా ఉంది.
అన్నా దానికి event. Okay, thank you so much. మన భాను భోగవరపు గారి డైరెక్షన్లో Mass Jathara అన్న ఈసారి కొడుతున్నాం అంతే, fix. Thank you.
Thank you.